Welcome to Y T N P S news. ఈ ఛానల్ నుండి ఈరోజు పిలుపునిస్తూ ఉన్నాం. అది ఏందనగా చలో గ్రేటర్ హైదరాబాద్. హైదరాబాద్లో మన తల్లి సావిత్రిబాయి పూలే జయంతి ఈరోజు మూడో తారీఖున, జనవరి మూడో తారీఖున రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. మన తల్లి సావిత్రిబాయి పూలే ప్రతి ఒక్కరికి చదువు అంది చదువును అందించిన తల్లి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సావిత్రిబాయి పూలే. మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా నా గురువు మహాత్మా జ్యోతిరావు పూలే పూలే అని ఎన్నో సందర్భంలో చెప్పిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అందుకే తల్లి సావిత్రిబాయి పూలే జయంతి ఈరోజు మూడో తారీఖున అయితే మన ఎంఎన్ఎస్ ఆధ్వర్యంలో ఐదో తారీఖున హాలిడే సండే వస్తుంది కాబట్టి అలాగే ఆ ప్రోగ్రాం ఆ రోజు చేపట్టడం జరిగింది. ఎందుకంటే చాలామంది employees, government employees, private employees ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ వీలవుతుంది ఆ రోజు అని మన డాక్టర్ బైరి నరేష్ అన్న ఐదో తారీఖున నిర్ణయించి ఆ రోజు ప్రోగ్రాం చేపట్టాడు. అయితే ఇంకొకటి, ఈరోజు నేను మన జోగులాంబ గద్వాల జిల్లా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నాను. మరి మన జోగులాంబ గద్వాల జిల్లా నుండి తరలి రావాలని మన పన్నెండు మండలాల నుండి, అలాగే ఐదు వందల తొమ్మిది గ్రామాలు ఉన్నాయి, ప్రతి ఒక్క ఊరు నుండి తరలి రావాలి. ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. ఎందుకంటే మనకు చదువుని అందించినటువంటి సావిత్రిబాయి పూలే జయంతిని మనం చాలా గ్రాండ్గా జరుపుకుందాం అని నేను ఈ సందర్భంలో తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకు జరుపుకోవాలి అంటే మనకి చదువును అందించింది ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సావిత్రిబాయి పూలేని, ఎవ్వరూ కాదు. ఈ మత మతాలలో ఉండి ఈ మత మత రాజకీయాలు చేస్తూ ఉన్నారు చాలామంది. మా తల్లి సావిత్రిబాయి పూలే ఏంది అనేది కూడా తెలియకుండా బ్రతుకుతూ ఉన్నారు చాలామంది. ఈరోజు నువ్వు చదువుకొని ఒక రూపాయి సంపాదిస్తున్నావంటే దానికి కారణం నీకు ఫస్ట్ చదువుని అందించింది సావిత్రిబాయి పూలే. ఎన్నో కష్టాలు పడి, ఎన్నో అవమానాలు పడి అయినా కూడా చదువును అందించారు. జనవరి ఒకటో తారీఖున మన సావిత్రిబాయి పూలే దంపతులు ఇద్దరు కలిసి వాళ్ళకు శక్తి మీరగా కొంత కొంతమందికి చదువును అందిస్తూ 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 వచ్చారు.
అని నేను ఈ సందర్భంలో తెలియజేస్తూ ఉన్నాను. అందుకోసమే మనం ప్రతి ఒక్కరు తల తరలి రావాలి, ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉన్నదని నేను ఈ సందర్భంలో కోరుతూ ఉన్నాను. అలాగే ఇప్పటికైతే మన గద్వాల జిల్లా నుండి దాదాపు ఇరవై నుండి ముప్పై మంది కాల్ చేశాను, వస్తామని చెప్పారు. వాళ్ళు కూడా నేను కాల్ చేస్తే డెబ్బై డెబ్బై నుండి వంద దాకా చేస్తే ఒక ముప్పై ఇరవై ముప్పై మంది వస్తామన్నా ఖచ్చితమన్నారు. కొంతమంది చూస్తామన్నా వీలైతే ట్రై చేస్తాం, నాకు ఆ రోజు కొంత పని ఉండదు కావచ్చు, ఆ పని క్యాన్సిల్ అయితే వచ్చే ప్రయత్నం చేస్తా అని చాలామంది మన అన్నలు అన్నారు. మరి ఏదేమైనా మీకు వీలైతేనే రండి, మన పని పాట వదిలిపెట్టుకొని రావాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మనకు వీలైతేనే మన సమయాన్ని కాస్త ఉద్యమానికి కానీ అలాగే ఇలాంటి ప్రోగ్రాలకు కానీ అటెండ్ అయితే కాస్త జ్ఞానం అనేది మన కోసం ఎవరు పోరాడారు, మన కోసం ఏం చేశారు అనేటువంటి కాస్తనే తెలుసుకుంటాము అని నేను ఈ సందర్భంలో కోరుతా ఉన్నాను. అలాగే మరొకసారి అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. నేను మీ సోదరుడు యదుల నాగరాజ్. చూస్తూనే ఉండండి YTNPS న్యూస్.